వారు నాయందును నేను వానియందును నిలిచియుందుము.
내가 너 안에, 너가 내 안에.
యేసుక్రీస్తు మనకు ఇచ్చిన వాక్యము కాదా?
이건 이제 예수님께서 우리에게 주셨던 말씀이죠. 예수님 주신 그 말씀의 진정한 그 의미와 그 뜻을 하나님의 가르침 가운데서 함께 살펴보도록 하겠습니다.
రండి దేవుని బోధనలను కలిసి పరిశీలించటం ద్వారా యేసు క్రీస్తు వాక్యముల యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకుందాం. రండి యోహాను 6వ అధ్యాయం 53వ వచనాన్ని చూద్దాం.
요한복음 6장 53절의 말씀 함께 보겠습니다.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవముగలవారు కారు.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 않고 인자의 피를 마시지 아니하면 너희 속에 생명이 없느니라.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవముగలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가졌고 마지막 날에 내가 그를 다시 살리리니 내 살은 참된 양식이요 내 피는 참된 음료로다.
నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거한다 그랬습니다.
మరో మాటలో చెప్పాలంటే వారు యేసు యందు నిలిచియున్నారు. నేను వాని యందును నిలిచియుందుము.
예수님 안에 거하고 나도 그 안에 나를 먹고 나를 마시는 그 사람 안에 거하나니 살아계신 아버지께서 나를 보내시매 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살 것이라 그랬습니다.
తన శరీరాన్ని తిని తన రక్తాన్ని త్రాగేవాని యందు యేసు క్రీస్తు నిలిచియుండును. జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
과연 예수님의 그 살과 예수님의 피가 우리 안에 있게 될 때에 왜 예수님께서 우리 안에 거하시겠다고 하셨는지 이유를 생각해 봐야 되겠습니다.
మనం యేసు క్రీస్తు యొక్క శరీరము తిని ఆయన రక్తము త్రాగినప్పుడు ఆయన మనలో నివసించునని యేసు ఎందుకు చెప్పారు? కారణము గురించి మనం జాగ్రత్తగా ఆలోచించవలెను.
예수 그리스도께서 내 안에 계실 때에 만나는 사람마다 내가 베풀 수 있고 나눠줄 수 있는 것은 뭐겠습니까?
యేసుక్రీస్తు మనలో నిలిచియున్నప్పుడు మనం కలిసిన ప్రతి ఒక్కరికి మనం ఏమి ఇవ్వగలము? మనం వారితో ఏమి పంచుకోగలము? మనం క్రీస్తును ఇతరులతో పంచుకోగలము.
그리스도를 나눠드릴 수가 있는 것입니다.
నాలో ద్వేషం లేదు.
내게는 미움이라는 것이 없습니다.
నాలో గొడవలు లేవు.
다툼이라는 것이 없습니다. 그러니 어찌 당신에게 그것을 나눠드릴 수가 있겠습니까?
కావున నేనెలా ఆ విషయాలను మీతో పంచుకోగలను?
내 안에는 오직 그리스도만이 계시니까 정이 달라거든 그리스도나 가져가십시오.
క్రీస్తు మాత్రమే నాలో నిలిచియున్నందున నేను మీకు ఏదైనా ఇవ్వాలని మీరు కోరినట్లయితే నేను మీకు క్రీస్తును ఇచ్చెదను.
이렇게 해서 그리스도를 나눠줄 수 있는 우리의 그 심령이 되어야 되겠다는 것입니다.
ఈ విధంగా మనం క్రీస్తును ఇతరులతో పంచుకునే హృదయాన్ని కలిగియుండవలెను. ఇందు కారణంగా యేసుక్రీస్తు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవారు అని చెప్పారు.
이래서 우리 예수님께서는 내 살을 먹으라, 내 피를 마시라, 그리할 때 너희에게 영생이 있을 것이다. 그리고는 뭐라고 했습니까?
మరియు ఆయన ఇంకా ఏమి చెప్పెను?
그러한 사람을 마지막 날에 구원을 시킬 것이요 살리겠다는 그 같은 가르침을 주시고 내가 너 안에 거할 것이고 너도 바로 내 안에 거하게 될 것이다.
అంత్యదినమందు అటువంటి ప్రజలను తాను రక్షించి లేపునని యేసుక్రీస్తు మనకు బోధించారు. అటువంటి ప్రజలు తన యందు మరియు యేసు క్రీస్తు వానియందు నిలిచియుండుననే అమూల్యమైన బోధనను కూడా ఇచ్చారు.
귀한 가르침을 주었습니다. 그렇다면 과연 오늘 살아가고 있는 우리에게는 내 안에 미움이나 분노나 질투나 시기나 다툼을 지금 가득히 쌓아놨는지, 그리스도에 대한 온갖 덕성과 그리스도의 그 미덕을 내 안에 지금 쌓고 다니는지 가진 것을 나눠줄 수밖에 없습니다.
అయితే రండి ఈరోజు మన జీవితాన్ని పరిశీలిద్దాం. మన హృదయంలో ద్వేషాన్ని, కోపాన్ని, అసూయను, దురాశను లేక తగాదాను పెంచుకుంటున్నామా? లేక మనలో క్రీస్తు యొక్క సద్గుణాలను మరియు ఆయన యొక్క మంచి స్వభావమును పెంచుకుంటున్నామా? మనలో మనం కలిగియున్న వాటిని మాత్రమే మనం పంచుకోగలము. ఈ విధంగా అధిక ప్రేమగల ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ఎల్లప్పుడూ ప్రేమను అందించును.
그러니까 사랑이 많은 사람은 어디를 가도 항상 사랑을 베풀고 옵니다. 그러나 미움이나 다툼을 많이 갖고 다니는 사람은 누구와도 만나도 항상 다툼을 나눠놓고 오니까 이 끝이 온전치가 못합니다.
మరోవైపు ఎక్కువ ద్వేషం లేదా తగాదాలు ఉన్న ప్రజలు వారు ఎవరిని కలిసిన వారితో ఎల్లప్పుడూ గొడవలు పంచుకుంటారు. కాబట్టి వారికి చెడు ముగింపు ఉంటుంది. ఈ కారణంగా క్రీస్తు మీరు నాయందును నేను మీయందు నిలిచియుందుము అని చెప్పారు.
그래서 그리스도께서는 너희가 바로 내 안에, 내가 너희 안에 있겠다 그랬습니다. 너희 안에 나를 가지라 그랬습니다.
మీలో నన్ను మీరు కలిగియుండవలెను.
너희 안에 나를.
자, 이렇게 가지게 되었을 때 우리는 어떤 장소, 어떤 위치에 있더라도 그리스도를 전파하고 그리스도를 나누고 또 그리스도와 함께할 수 있는 하나님의 귀한 자녀가 되리라고 믿습니다.
మనలో క్రీస్తును కలిగియున్నప్పుడు మనం క్రీస్తుతో ఉండగలమని మరియు మనమెక్కడ ఉన్నను ఇతరులతో క్రీస్తును ప్రకటించి పంచుకునే దేవుని యొక్క అమూల్యమైన పిల్లలుగా మారగలమని నేను నమ్ముచున్నాను.